MLA సంజయ్ ముఖ్యమంత్రి గారి మీద అబద్ధాలని మాట్లాడడం సమంజసం కాదు. మీరు కల్వకుంట్ల కుటుంబం అనేది అబద్ధాల కుటుంబం. ఇక్కడ మీరు 5 రూపాయల భోజనం పెడతామని ఏదైతే మీరు ఎలక్షన్స్ ముందు క్యాంటీన్లు ఏర్పాటు చేసిండ్రో శాశ్వతంగా ఉంటాయని చెప్పడం జరిగింది. దాన్ని మూసివేయడం జరిగింది. ఇది ఒక పెద్ద అబద్ధం. రెండో అబద్ధం ఏంటంటే మార్నింగ్ వాక్ చేసుకుంటూ నేను ప్రజల మధ్యనే ఉంటా అని చెప్పడం జరిగింది. మార్నింగ్ వాక్ ఒక నెల రోజులు చేసిండో చేయలేదు, ఆ మార్నింగ్ వాక్ ఎక్కడో పోయింది. దాని తర్వాత మూడవది, 24 గంటలు నేను ప్రజలకు అందుబాటులో ఉంటా అని కోరుట్ల నియోజకవర్గంలో ప్రజల సమస్యలను వివరిస్తూ ఇక్కడనే ఉంటా అని చెప్పడం, డాక్టర్ డ్యూటీ కూడా ఇన్నే చేస్తా అని చెప్పడం జరిగింది ఎలక్షన్స్ ముందు ఓట్ల కోసం. ఇవాళ 3 వారాలు హైదరాబాద్లో ఉంటూ ఒక వారం చుట్టం చూపుగా కోరుట్ల నియోజకవర్గానికి వచ్చిపోతూ ఇవాళ ముఖ్యమంత్రి వారి మీద మీరు విమర్శలు చేయడం సమంజసం కాదు. ఇక్కడ కోరుట్ల నియోజకవర్గ ప్రజలు దీన్ని తీవ్రంగా మిమ్మల్ని వ్యతిరేకిస్తారు.